రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో గత 2-3 రోజుల నుంచి పడుతున్న భారీ వర్షాలకి పూర్తిగా నీట మునిగిపోయిన మన వ్యవసాయ క్షేత్రం పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగా మునిగిపోయి విపరీతమైన నష్టం రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా గత 15 రోజుల నుంచి కష్టపడి ప్రతిరోజు పొలంలో ఉండి చేసుకుంటున్న ఇదంతా కూడా ఈరోజు నీట మునిగిపోయింది. చూడొచ్చు, గట్లు మొక్కలు ఏది కూడా కనపడకుండా అన్నీ కలగపప్పులంగా ముగిసిపోయి ఉన్నాయి వ్యవసాయ క్షేత్రం. మొత్తం నీట మునిగిపోయి ఉంది ఎటు చూసినా కూడా. ఇది మన ప్రకృతి వ్యవసాయ క్షేత్రం ప్రస్తుత పరిస్థితి. ఈ గట్టు దాటిన తర్వాత మనం చూస్తున్నది కెమికల్ వ్యవసాయం, యూరియా డిఏపీలు మందులతో చేసే వ్యవసాయం. ఇవన్నీ వరదను కూడా తట్టుకునే విధంగా బలిష్టంగా తయారైపోయి ఉన్నాయి. ఎందుకంటే ఇవి కెమికల్ యూరియా డిఏపి మందులు తినున్నాయి కాబట్టి బలంగా తయారయ్యి పచ్చగా ఉన్నాయి. నీట మునిగినా కూడా నీరు పట్టినా కూడా అవి స్పీడ్గా ఎదగటం వల్ల ఆ విధంగా ఉంది. మనం ఇటువంటి కెమికల్ మందులు వాడకుండా వ్యవసాయం చేస్తాం కాబట్టి మనకి ఇంత స్పీడ్గా ఎదుగుదల కానీ ఇంత రంగు కానీ ఇంత స్పీడ్గా కానీ మనకు రాదు. కానీ ఆహారం అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఇది అందరికీ అనారోగ్యాన్ని ఇస్తుంది. నష్టాన్ని లెక్క చేయకుండా ఆరోగ్యమే అందరికి ఇచ్చే ఆరోగ్యము ముఖ్యము అనే ఉద్దేశంతో మన రైతు రాజేంద్ర వ్యవసాయ క్షేత్రంలో గత 8 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము లాసే వస్తున్నా కూడా పోరాడి చేసుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారం అన్న విధంగా నిజంగా అదేవిధంగా వ్యవసాయం చేసి రైతు బుట్ట ద్వారా ఆహార ఉత్పత్తులు తీసుకున్న ప్రతి ఒక్కరికి విషరహితమైన ఆహారాన్ని అందించాలనే ఏ ఎథిక్స్ ఆలోచనతో అయితే మొదలెట్టానో అదేవిధంగా ఈరోజు వరకు కూడా పోరాడుతున్నాను. మీ రైతు రాజేంద్ర.